హాయ్ అండి, మీ కటారి మీ అందరి కటారి. ఈరోజు బెండకాయ కర్రీ అంటే రోట్లో ఏ విధంగా చేయాలి అనేది చూడండి. పచ్చిమిర్చి కడిగి పెట్టుకోవాలి, అలాగే ఆనియన్ రెండు గడ్డలు, అలాగే టమోటాలు వచ్చి కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి ఒక మూడు కాయలు. అలాగే బెండకాయలు అండి, అంటే లేడీ ఫింగర్ పిల్లలకి బాగా ఉంటుంది, మ్యాథ్స్ బాగా వస్తుందండి. ఇవి ఒక పదహైదు నిమిషాల ముందు బెండకాయలు కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత కొంచెం మనం ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకోవాలి, బెండకాయలను ఆరిపోతాయి అంత అంతలోకి. అలాగే పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలి, ఆనియన్ రెండు గడ్డలు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ నేను బెండకాయలు కొంచెం వేగిన తర్వాత, కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ టమోటాలు వేసాను. టమోటాలను అది ఇదిగోండి, అలాగే వెల్లుల్లి వేసాను, కాస్త చింతపండు అండి, చింతపండు ఇందులో మగ్గిపోయింది. చింతపండు మూడు వేసి ఇది మగ్గేకి మనకు కాస్త టైం పడుతుందండి, ఒక పది పదహైదు నిమిషాలు పడుతుంది ఇది వేయించాలంటే, ఓకేనా. ఇది కొంచెం ఇది అంతా ప్రిపేర్ అంతా దగ్గరకు వచ్చేసింది. హాయ్ అండి, చూడండి బెండకాయ చట్నీ. చూడండి రోలు ఆల్రెడీ కడిగి పెట్టేశాను, రోలు రోకలి. చాలామంది ఇప్పుడు మిక్సీలో చేస్తుంటారు కదా చట్నీలు అంటే అలా అవన్నీ, మనం అలా కాకుండా చూడండి రోలు. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాక కాస్త ఉప్పు అండి, తగినంత వేసుకోండి, తక్కువ ఉన్నా పర్వాలేదు, మళ్ళీ అయినా మనం వేసుకోవచ్చు. అలాగే ఈ రెండు వేసి ఇలా దంచేయాలి.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా. ఆ, దంచు దంచు బాగా దంచు, దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు.
బాగానే వస్తుందా చూడండి, రెండు ఇలా మిక్స్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. అలాగే కాస్త నేను పక్కకు తీసి పెడుతున్నాను, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. చూడండి బాగా వేయించి మగ్గబెట్టేశాను. ఇవి ఇందులోకి వేసేద్దాం. బాగా ఫ్రై చేస్తే బాండీలో అయిపోతుందండి. ఇది కొంచెం మగ్గేకి మనకు టైం పడుతుంది, దంచేది ఫాస్ట్, మగ్గేకి లేటు. చూడండి రోజు బెండకాయ చట్నీ బెండకాయ చట్నీ చేసింది అని చెప్తూ ఉంటారు కదా, ఇలా చేస్తానండి, అందుకే అలా తినేస్తారు.
చూడండి, ఇదంతా ఇలా బాగా మెదిగిపోయింది. మెదిగిపోయిన తర్వాత ఆనియన్ అంటే మనం కట్ చేసి వేయించి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు ముక్కలు, ఇలా వేసేసుకొని అంతే, వెరీ సింపుల్. ఇలాగ దంచేసుకొని వేడివేడి అన్నంలో తింటే అసలు చాలా బాగుంటుందండి. అయిపోయింది చూడండి, ఇలా మెదగాలి చట్నీ. ఆనియన్ ఇదండి కొంచెం కట్ చేసి అన్నీ వేయించి పెట్టుకున్నాను కదా, వేసేసాను. ఇలా మెదిగిన తర్వాత వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, మిక్సీ కంటే ఇలా రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగుంటుందో రైస్ లేకి చూపించేస్తాను ఒకసారి.
సరేలే.
చూడండి, వేడి వేడి అన్నంలోకి ఎలా ఉంటుందో మా అబ్బాయి చెప్పేస్తాడు. తిని చూడు. మిక్సీ కన్నా రోట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి చట్నీలు అయితే, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఎక్కువ అంతా మిక్సీకి ప్రతి ఒక్కరు మిక్సీకి వేస్తూ ఉంటారు. చెప్పు.
మీరు కానీ మీ ఇంట్లో మిక్సీ కంటే రోట్లో ఒకసారి ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంది. మిక్సీ కంటే బాగా టేస్ట్గా ఉంటుందండి. బాయ్.
ఓకే అండి, చూసేసారు కదా. మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే, మంచి వేడి వేడి బెండకాయ చట్నీ ఈ విధంగా, అలాగే వేడి వేడి రైస్ లేక అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అండి, thank you అండి. Bye bye bye.